Hi friends, welcome back my YouTube channel Krishna Farmer అండి. మా బ్రదర్ వాళ్ళది అంటి తోట వేసాం కదా, చక్కెరకెళ్ళి తోట. చూడండి, చాలా బాగుందండి తోట అయితేనే. కానీ ఏంటంటే రొట్ట బాగా బలిసిపోయింది అండి. రొట్ట అయితే చాలా ఎక్కువైపోయింది. ఈ రొట్ట ఉండడం వల్ల మొక్క అనేది ఎదగకుండా ఆఫ్ చేస్తుందండి. మనం ఏంటంటే కొంచెం లేట్ అయింది ఇలా మందు కొట్టడం అదిని, అందుకని ఇలా అయ్యిందండి అంటి తోట అనేది. మనం అనేది ఇప్పుడు మందు అనేది కొడుతున్నాము. ఈ మొక్క చూసారా, ఇది వయ్యారి బామ్మ అండి. ఇది ఇక్కడ వయ్యారి బామ్మ అని పిలుస్తారు, మీ చోటన ఏమని పిలుస్తారో నాకు తెలియదు. ఇది ఏంటంటే విత్తనం పడ్డదంటే మళ్ళీ ఓ మొలక మీద మొలక వచ్చేస్తుందండి. ఇది ఏంటంటే ఒక విషపు మొక్క అండి. ఇది వేరే వాటిని ఎదగనివ్వదండి ఈ వయ్యారి బామ్మ మొక్క. ఇదేంటంటే మనిషికి గాలి పీల్చినా చాలా ఇబ్బంది అండి. దోమలు కూడా తినవు, అంత ప్రమాదకరమైన విత్తనం అండి ఇది. మొన్న పట్టు మందు కొట్టాం కానీ మనం ఇదైతే చావలేదండి. ఇది ఇప్పుడు చావడానికి, ఇది వైఆర్ బాంబు చావడానికి ప్రత్యేకంగా మందు తెచ్చాం, అందుకే ఇది కొడుతున్నామండి మందు. చూసారా, చెట్టుని మించిపోయింది ఇది. ఈ మందు కొట్టకపోతే కనుక మనకి చాలా ఇబ్బంది అయిపోద్దండి అంటి తోటకి. ఇప్పుడు మందు కొట్టేసి మనం తడెట్టాలండి, లేకపోతే అంటి తోట ఎందుకు పనిచేయదు. మనం ఇప్పటికే లేట్ అయింది. ఇప్పుడు చూసారా ఎంత రొట్ట ఉందో, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. పండగ మూలాన మనం చేను దగ్గరికి అయితే రాలేదండి, పండగ వెళ్ళాక మొదలెడదామని. ఇప్పుడైతే మందు కొట్టడానికి అది స్టార్ట్ చేసాం. ఇదైతే ఇంచుమించు మనకి 2 లీటర్ల మందు తెచ్చామండి. అది ఎంతవరకు పడుతుందని ఇంకా తెలియదు. ఇదిగోండి ఇక్కడ అంటు మొక్క చూసారా, ఇది కూడా కనబడకుండా చేస్తుందండి. ఇది అంత దారుణంగా ఉంటుంది ఇది మొక్క. ఇదిగోండి అంటు మొక్క కనబడకుండా చేస్తుంది ఇది. దీని విత్తనమే పెద్ద ఇలా పువ్వులు పడతా విత్తనం వచ్చేస్తుందండి. ఇది అంత దారుణంగా ఉంటుంది ఇది. మామూలు గడ్డి పచ్చగడ్డి అయితే వేరు, మనకి దానివల్ల బలం ఉంటుంది చేనుకి. ఇలాంటి వైఆర్ బాంబు వల్ల మనకి చాలా ఇబ్బంది అండి, పంట నష్టం ఎక్కువ ఉంటుంది ఈ వైఆర్ బాంబు వల్ల. దీనికి ప్రత్యేకంగా ఒక వీడియో పెట్టానండి నేను వైఆర్ బాంబు అని. అది పాత వీడియోలో మన స్క్రోల్ చేస్తే ఉంటుందండి వెనకాల కింద మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. సో అందరూ చూడండి. మనం అయితే మందు అనేది కొట్టేస్తున్నాం. చివరి దాకా అంత పచ్చగడ్డ ఉంది చూడండి. ఇదే కొన్ని రోజులు అలా ఉంచేస్తే కనుక అంటి మొక్క మించిపోయి ఉంటుందండి రొట్ట. అప్పుడు ఎంత మందు కొట్టినా అంటి పిల్లకి చాలా ఇబ్బంది అండి. కొన్ని కొన్నిసార్లు అంటి మొక్క కూడా చచ్చిపోతాయి. అందుకని మనం చాలా జాగ్రత్తగా కొట్టాలండి.
అంటి మొక్క దగ్గరికి అయితే మనం కొట్టకుండా దాని చుట్టూరు కొట్టమంటున్నాం అండి. అంటి మొక్క దగ్గర తగిలితే అంటి మొక్క మాడిపోద్దండి. అందుకని మనం మందు కొట్టకుండా కూడా వ్యవసాయం చేయొచ్చండి. కానీ ఏంటంటే ఆడవాళ్ళు కూలి పనులు ఎక్కువైపోతాయి. ఇంచుమించు ఇది వారం రోజుల పైన పట్టేస్తుందండి. వారం రోజులు నలుగురు మనుషులు పీకితే కానీ రొట్ట చావదండి ఇది. వారం రోజులు అంటే నలుగురు అంటే లెక్కేసుకున్నా ఓ 10,000 15,000 పైన అయిపోద్ది. వారం రోజులు నలుగురేసి మనుషులు అంటే నాలుగేరు 2800 అండి. రోజుకి 2800 మన అంత అవుతుందండి, 3,000 అవుతుంది అనుకో టిఫిన్లు అవి కలిపి. వారం రోజులు అంటే వారం 5 రోజులు వేసుకోండి 15,000 అయిపోతుంది. కంపల్సరీ 15,000 కొట్టి బదులు పెట్టి బదులు దాని బదులు వైఆర్ బాంబు సచ్చే మొక్క సచ్చే మందు కొడితే రైట్ అండి, మనకి కలిసి వస్తుంది. అసలు మందు కొట్టకూడదండి, కానీ ఏంటంటే తప్పదు. మనం ఎంత పెట్టుబడి పెట్టినప్పుడు ఎక్కువ పెట్టుబడి అయిపోద్దండి అంటి తోటకి. మనం ఇంచుమించు గట్టిగా పెట్టినా కూడా చాలా ఇబ్బంది అయిపోద్ది అంటిపిల్ల రేటు లేకపోతే కనుక. మనం ఏంటంటే దాని తగ్గట్టు పెట్టుకోవాలి రేటు, అదే పెట్టుబడి రేట్ అంటున్నాను, దాని తగ్గట్టు పెట్టుకోవాలని పెట్టుబడి. మనం ఈ మెయిన్ ఏంటంటే ఈ వైఆర్ బామ్ వల్ల అండి ఎక్కువ. చూడండి ఎక్కడైనా వేరే మొక్క కూడా లేదు, ఓన్లీ వైఆర్ బామ్ విత్తనం ఎక్కువ వచ్చింది. నేను ఫస్ట్లో తప్పు పని చేశాను, వైఆర్ బాంబుకి కూడా కలిపి కొట్టేస్తే సరిపోయినప్పుడు లేదు అంటే పెద్ద మొక్కలు వైఆర్ బామ్ మొక్కలు ఇప్పుడైతే చాలా దారుణంగా పెరిగిపోయినాయి. మెయిన్ ఇదంతా వైఆర్ బామే. ఇది చచ్చాక కొంచెం చేను ఎండాకండి అప్పుడు మనం తడెట్టి మట్టి ఎక్కేయాలండి ప్రతి పిల్లకనే. ప్రస్తుతానికైతే అంటి పిల్లకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, కొంచెం బాగానే ఉంది. తడి అయితే ఆల్రెడీ ఒకసారి పెట్టేసాం కదండి, ఇబ్బంది అయితే లేదు. తడి పెట్టిన మూలనే మనకి ఇంత రొట్ట బలిసిపోయింది బాగానే. ఇప్పుడు మళ్ళీ తడి పెట్టేస్తే కనుక మందు కొట్టకుండా ఇంకా అంటిపిల్ల మించిపోయి వచ్చేద్దండి రొట్ట, అప్పుడు మనం ఏం చేయలేము. ఇప్పుడు మోటార్ వేస్తున్నాం. మోటార్ ఏంటంటే తడి వేరే వాళ్ళకి వెళ్తుందండి ఈ మోటార్ మీద. అది మనం మందు కొట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది నీళ్ళండి. కరెంట్ అయితే వచ్చింది. మామూలు వైఆర్ బామ్మ మామూలు గడ్డి చచ్చిపోవాలంటే కనుక కంపల్సరీ ఈ రెండు కలిపి కొట్టాలండి. ఈ ఒక్కొక్కటి లీటర్ బాటిల్ అయ్యి రెండు కలిపేయాలి. ఈ రెండు అయితే మేము కలిపేసాం, అందులోనే 2 లీటర్ల బాటిల్లో కలిపాం. ఇది మనకి మొత్తం 3 బాటిల్ అంటే ఎక్స్ట్రా ఒకటి తెచ్చామండి. అదేంటంటే తక్కువైతే మళ్ళీ కలిపి కొట్టుకోవడానికి. మొత్తం ఈ 3 కలిపి 1050 రూపాయలు అయిందండి. ఇదైతే 675 ఉంది, కానీ ఇంత రేటు ఉండదు, ఇంకా తగ్గుతుంది. 300 చిల్లర అంత ఉంటుందండి ఇది. ఇదైతే రేట్ లేదు. ఈ రెండు కలిపి కొడుతున్నాం ఇప్పుడు మ్యాక్సిమం వైఆర్ బామ్మ చచ్చిపోవడానికి. మెయిన్ వైఆర్ బామ్మ అండి ఇబ్బంది ఇక్కడ. ఇది ఏదన్నా పంట వేసినా చాలా ఇబ్బంది వైఆర్ బామ్మ. మనం ఇంకా తెలివితేటలుగా చేయించండి, దుక్కులో పెట్టి చేయించవచ్చు. మళ్ళీ దుక్కు దున్ని ఇవన్నీ చేయించి మళ్ళీ అదైనా బోల్డు డబ్బు అయిపోద్ది. మనం అంత పెట్టుబడి పెట్టి వ్యవసాయం చేయాలంటే చేయలేమండి ఈ రోజుల్లో. సో మనం అయితే కంపల్సరీ మందు అనేది కొట్టాలి. దీనివల్ల మనకి ఏమన్నా ఎఫెక్ట్ అంటే మనం తల్లి పెట్టేసుకుంటే పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు. తల్లి పెట్టి మనం అంటి తోటకి మందు పెట్టుకుంటే ఎఫెక్ట్ పెద్ద ఏమి ఉండదండి భూమికి అదని. కానీ తడి అట్టకుండా మనం అలా కొట్టి ఉంచేస్తే కనుక చాలా ఇబ్బంది అయిపోద్ది భూమి కూడా. ఈడ అంటే పొడి ఆరిపోద్దండి. అందుకని మొన్న ఒకసారి కొట్టామండి. కానీ మొన్న కొట్టింది అయితే ఇది ఒకటే కొట్టాం మనం, ఇది ఒకటే కొట్టాం మనం స్పీడు. సో అదైతే అప్పుడు వైఆర్ బామ్మ చాలేదు. ఇప్పుడైతే వైఆర్ బామ్మ చచ్చిపోద్దండి కంపల్సరీ. ఇది మొక్క ఎదుగుతున్నప్పుడు అండి వైఆర్ బామ్మ ఇలా ఉంటే, ఇలా ఉన్నప్పుడు కొట్టేయాలి మనం. అప్పుడు విత్తనం అనేది పుట్టదు. ఇది మనం ఇలా ఉన్నప్పుడు కొట్టలేదు, అందుకే ఇలా తయారైపోయిందండి తోట అంతానే. Thank you so much అండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరీ ముఖ్య విషయం ఏంటంటే చెప్పడం మర్చిపోయాను, మనం ఒక్కొక్క ట్యాంక్కి 100 ml వేయాలండి, అంతే, ఎక్కువ వేయకూడదు. ఒక 20 లీటర్ల ట్యాంక్కి, 10 లీటర్ల ట్యాంక్కి 100 ml ఈ మందు వేయాలి. అది వేసినప్పుడు చాలండి, ఎక్కువ వేయకూడదు, 100 ml చాలు. Thank you so much అండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.